Friends, welcome to our channel. Latest updates కోసం ఫ్రెండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక అక్షయ్, అమ్మా నువ్వు నిజం చెప్పకపోతే నా మీద ఒట్టే, నిజం చెప్పమ్మా అని నిలదీస్తూ ఉంటాడు. అయినప్పటికీ కూడా పార్వతి మౌనంగా ఉండటంతో ఏంటమ్మా ఒట్టు వేశాను అంటే నేను చచ్చిపోయినా పర్వాలేదా అని అనటంతో ఒక్కసారిగా పార్వతి అయితే నిజాన్ని బయట పెట్టేస్తుంది. నువ్వు నా కన్న కొడుకువి కాదురా, మీ నాన్న మొదటి భార్య కొడుకువి, అందుకోసమే మీ నాన్న సగం ఆస్తి మొత్తాన్ని నీ పేరు మీద రాసేశారు. ఎందుకంటే ఈ ఆస్తి అంతా కూడా మీ అమ్మ తెచ్చిన ఆస్తే, మీ అమ్మ ఇచ్చిన ఆస్తితోనే మీ నాన్నగారు బిజినెస్ని స్టార్ట్ చేశారు. ఎక్కడ నీకు అన్యాయం జరుగుతుందో, నేను ఎక్కడ నిర్లక్ష్యం చేస్తానేమోననే భయంతోటే ఆస్తిలో 51% నీకు రాసేశారు అని చెప్పేసి పార్వతి కన్నీళ్లు పెట్టుకుంటూ లోపలికి వెళ్ళంగానే అక్షయ్ ఒక్కసారిగా ఇంట్లోనే కుప్పకూలిపోయి కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటాడు. ఇక ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ఈ నిజం తెలుసుకుని ఒక్కసారిగా షాక్కి అయితే గురి అయిపోతారు కదా. ఇక వెంటనే అవని తన భర్తను బెడ్రూమ్లోకి తీసుకుని వెళ్ళి ఓదారుస్తూ ఉంటుంది. ఇక అక్షయ్ అయితే పసి పిల్లాళ్లాగా అవని ఒడిలో పడిపోయి కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటే, అవని నన్ను క్షమించండి, అనవసరంగా ఐదుగురికి సమానంగా ఆస్తి రాయించమని లాయర్ గారి దగ్గరికి పంపించాను, పంపించకపోయినా మీకు నిజం తెలిసేదే కానే కాదు, కన్నీళ్లు పెట్టుకోకండి, బాధపడకండి. అత్తయ్య గారు నువ్వు నా కొడుకు కాదు అనలేదు, మీ అమ్మ వేరు అని అన్నారు అంతే. ఈ విషయం మీకు తెలుసు కదండి, కన్న ప్రేమ కన్నా ఇక పెంచిన ప్రేమే గొప్పది అని అంటారు. అత్తయ్య గారు ఏ రోజు మిమ్మల్ని వేరే దృష్టిలో చూడలేదండి, కన్న కొడుకుల కన్నా గొప్పగానే చూసుకొని వచ్చారు, మీరేమీ బాధపడకండి అని చెప్పేసేసి తన భర్తను ఒడిలో పడుకోబెట్టుకుంటూ కన్నీరు తుడుస్తూ చిన్న పిల్లాళ్లా చూసుకుంటూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా, నానమ్మ నాన్న చాలా బాధపడుతున్నాడు, నువ్వేమో ఇక్కడ సైలెంట్గా ఉన్నావు, మా నాన్న దగ్గరికి వచ్చి బాధపడద్దు అని చెప్పొచ్చు కదా నానమ్మ అని అంటూ ఉంటే, నాకు కూడా బాగోలేదమ్మా, వెళ్ళి నిద్రపోపో అని చెప్పేసి పార్వతి అయితే పంపించేస్తుంది. ఇక వెంటనే రాజేంద్ర ప్రసాద్, ఏంటి పార్వతి ఇదంతా కూడా ఈ టైంలో ఇదంతా అవసరమా అని అనగానే, నేను మామూలుగా చెప్పేదాన్ని కాదండి, వాడు వాడి మీద ఒట్టు వేసుకున్నాడు, అందుకనే చెప్పవలసి వచ్చింది. అయినా వాడికి నిజం ముందే తెలిసేమో అని నా అనుమానం కూడా అని అనగానే, ఏం మాట్లాడుతున్నావు పార్వతి, వాడికి ముందే తెలిస్తే ఈరోజు నట్టింట్లో ఏడ్చాడు, అదే తెలిసిన రోజు కూడా వాడు అలానే బిహేవియర్ చేసేవాడు కదా. ఏ చిన్నప్పటి నుంచి నీ చేతుల మీద పెంచావు, అక్షయ్ యొక్క స్వభావం ఏంటో నీకు తెలీదా అని అనగానే, అవును కదా, మరి అలాంటప్పుడు అక్షయ్ నేను కారులో పల్లవిని హాస్పిటల్కి తీసుకుని వెళ్ళినప్పుడు ఏం మాట్లాడినట్టు ఆ దయాకర్ తోటి అని చెప్పేసేసి మన పార్వతి అయితే ఆలోచిస్తూ ఉంటుంది. మరోపక్క రాత్రంతా కూడా కన్నీళ్లు పెట్టుకుంటూ అలానే మౌనంగానే ఉంటాడు. ఇక ఉదయాన్నే అవని అయితే లెగుస్తుంది. లేచి ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ కాఫీ ప్రిపేర్ చేసి ఇస్తుంది. కానీ అత్తయ్య మావయ్య బయటికి హాల్లోకి రాకపోవటంతో ఇద్దరికి కూడా బెడ్రూమ్లోకి తీసుకుని వెళ్ళి కాఫీ తీసుకోండి మావయ్య గారు అని చెప్పేసి ఇస్తూ ఉంటుంది. అమ్మా, ఇంతకీ అక్షయ్ ఏం చేస్తున్నాడు? వాడు కాఫీ తాగాడా అని అనగానే, లేదు మావయ్య గారు, అసలు రాత్రంతా ఆయన నిద్రపోయిందే లేదు, కన్నీళ్లు పెట్టుకుంటూ ఒకటే బాధపడుతూనే ఉన్నాడు. నేను ఎంత చెప్పినా కూడా నా మాట కూడా లెక్క చేయటం లేదు మావయ్య గారు అని చెప్పేసి అవని అయితే వాళ్ళిద్దరికీ కాఫీ ఇచ్చేసి బయటకైతే వచ్చేస్తుంది. ఇక వెంటనే రాజేంద్ర ప్రసాద్, వాడు నీ ప్రేమ కోసం పరితపిస్తున్నట్టున్నాడు పార్వతి, ఒక్కసారి వాడికి ధైర్యం చెప్పవలసింది నువ్వే అని చెప్పేసేసి అంటూ ఉంటాడు రాజేంద్ర ప్రసాద్. మరోపక్క అక్షయ్ తోటి, ఏవండి ఇలా కన్నీళ్లు పెట్టుకుంటూ చీకటి గదిలోనే ఉంటే ఏం వస్తుందండి, అలా హాల్లోకి రండి, కాఫీ ఇస్తాను రండి అని చెప్పేసేసి అక్షయ్ని బయటకు తీసుకొని వస్తుంది. అక్షయ్ కాఫీ తాగుదామని అలా బయటకు వచ్చేసరికి ఈ లోపల పార్వతి ఇంట్లో ఉన్న వారందరూ అక్షయ్ దగ్గరికి అయితే వస్తారు. నాన్న అక్షయ్, ఏంట్రా నిజం తెలిసిన కానించి అమ్మా అని నీ పిలుపు కోసం ఎంత ఇదిగా ఎదురు చూస్తున్నానో తెలుసా నాన్న, నన్ను ఒక్కసారి అమ్మ అని పిలరా, ఈ చేతులతో నిన్ను పసి పిల్లాడి నుంచి నిన్ను పెంచుకుంటూ వచ్చానురా. మీ నాన్నగారు నా పట్ల తప్పుగా అర్థం చేసుకోవచ్చేమో, కానీ నేను పెంచిన ప్రేమ మాత్రం తప్పు కాదురా నాన్న, అందరినీ నేను సమానంగానే చూశానురా అని చెప్పేసేసి అక్షయ్తో, ఈ అమ్మను అమ్మ అని పిలవరా, రాత్రి నుంచి నీ పిలుపు కోసం ఈ తల్లి హృదయం అల్లాడిపోతుందిరా అని చెప్పేసి పార్వతి అయితే అడుగుతూ ఉంటుంది. అయితే అమ్మా అని అడగరా అని పార్వతి అంటూ ఉంటే అక్షయ్ నోట్లో నుంచి వచ్చిన సమాధానం, ఇంతకీ మా అమ్మ ఎవరు అని అడగటంతో ఒక్కసారిగా పార్వతితో పాటు ఇంటిల్లాదిపాది షాక్ అయిపోతారు. ఇక రాత్రంతా ఆలోచించింది ఏంటి అంటే తన అమ్మ ఎవరు అని చెప్పేసేసి, మా అమ్మ ఎవరు, మా అమ్మ ఎక్కడ ఉంటుంది, మా అమ్మ ఎలా ఉంటుంది, కనీసం మా అమ్మ ఫోటోనైనా నాకు చూపించండి అని చెప్పేసేసి అక్షయ్ అనంగానే, అంటే ఇంతకాలం నేను పెంచిందంతా పోయి పసి హృదయంతోనే చనిపోయిన నీకు నీ అమ్మే ఎక్కువైపోయిందా అని చెప్పేసి అనంగానే, ఎవరికైనా కూడా కన్న తల్లి గురించి తెలుసుకోవాలని ఉంటుంది. నాకు నా పట్ల ఎవరికైనా ప్రేమ అభిమానం ఉన్నట్లయితే నా కన్న తల్లి నాకు కావాల్సిందే, నా కన్న తల్లి ఫోటో నాకు కావాలి, అమ్మ గురించి నేను తెలుసుకోవాలి అని చెప్పేసేసి అక్షయ్ అంటూ ఉంటాడు. అయితే ఒక్కసారిగా రాజేంద్ర ప్రసాద్, నాన్న అక్షయ్ ఎందుకురా ఇంతగా ఆలోచిస్తున్నావు? చనిపోయిన వాళ్ళు మళ్ళీ తిరిగి రారురా. అయినా నువ్వు పుట్టుకతోనే మీ అమ్మ చనిపోయింది, ఇప్పుడు ఆ విషయాలన్నీ ఎందుకు నాన్న అని రాజేంద్ర ప్రసాద్ అంటూ ఉంటే, చనిపోయింది కానీ అమ్మ ఎవరో తెలుసుకోవాలన్నది నా యొక్క ఆలోచన. ఏ బిడ్డైనా కన్న తల్లి ఎవరో అని తెలుసుకోవాలని అనుకుంటారు. నాకు నా కన్న తల్లి ఎవరో తెలియాలి అని చెప్పేసి అనగానే, ముందు నువ్వు కాఫీ తాగు అమ్మ, అవని వాడికి ముందు వాటర్ ఇవ్వు, కూర్చో, ఎక్కువ ఎగ్జైట్మెంట్ అవ్వద్దు అని చెప్పేసి అంటూ ఉంటే, తనని అమ్మ అని నోరారా పిలుస్తాడనుకున్న అక్షయ్ తనని అమ్మ అని పిలవకోకుండా తన కన్న తల్లి గురించి పరితపించడంతో పార్వతి తట్టుకోలేకపోతుంది. గదిలోకి వెళ్ళి బోరు బోరున ఏడుస్తూ ఉంటుంది. అబ్బబ్బబ్బబ్బా, నేను ఇంట్లో ఒక సీన్ క్రియేట్ చేద్దాం అనుకుంటే నా చేతి వాటం లేకోకుండానే కొత్త కొత్త ట్విస్టులు వస్తున్నాయే అని చెప్పేసేసి పల్లవి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక అక్షయ్ కాఫీ తాగిన తర్వాత రాజేంద్ర ప్రసాద్ అక్షయ్ని లోపలికైతే తీసుకుని వెళ్తాడు. ఇదిగో అమ్మని చూడాలి అమ్మని చూడాలి అంటున్నావు కదా, మీ అమ్మ ఇదిగో అని చెప్పేసి ఫస్ట్ పెళ్ళైనప్పుడు రాజేంద్ర ప్రసాద్ది అనురాధాది ఫోటో అయితే చూపిస్తారు. ఆ ఫోటోని చూపించి, మీ అమ్మ తినేరా, నువ్వు పుట్టిన తర్వాత తను బాలింత పథ్యం చేయలేక చనిపోయింది అని చెప్పేసేసి చెప్పటంతో తన తల్లి ఫోటోని చూసుకుంటూ హక్ చేసుకొని తన తల్లి ఫోటోకి ముద్దు పెట్టుకుంటూ ఎంతగానో ఎమోషనల్ అయిపోతూ ఉంటాడు. ఆ తర్వాత ఇక ఇంటికి వచ్చిన దయాకర్ తన ఫ్రెండ్ కాదు అని, నీ మేనమామని ఆ నిజాన్ని కూడా చెప్పేయటంతో దయాకర్ నా మేనమామనమాట, నాకు ఇన్నాటికి నాకు ఇన్ని నిజాలు తెలిసాయి అని చెప్పేసేసి ఇక అక్షయ్ అయితే తన తల్లి ఫోటోని తన పర్సులోనే పెట్టుకుంటాడు. పార్వతీని కనీసం అమ్మ అని పిలవకోకుండా ఇక నుంచి కొత్తగా అయితే స్టార్ట్ చేస్తాడు అక్షయ్. తన తల్లి ఎవరు, తన తల్లి యొక్క ఆకాంక్షలేంటి, తన తల్లి యొక్క చివరి కోరిక ఏంటి, తన తల్లికి ఎటువంటి పనులు చేస్తే ఇష్టం, తన తల్లికి ఎవరి మీద ఎక్కువ ఆసక్తి ఉంది, ఇటువంటివన్నీ తెలుసుకోవాలని చెప్పేసేసి ఆఫీస్ వర్క్స్ అన్ని పక్కన పెట్టేసి ఆఫీస్కి వెళ్తున్నానని చెప్పిన అక్షయ్ తన మేనమామ దయాకర్ని అయితే కలుస్తాడు. ఇక వెంటనే అక్షయ్ బాబు అని అనగానే మావయ్య అని అంటూ ఉంటాడు. అక్షయ్ బాబు, అంకుల్ అని పిలాల్సిన నువ్వు మావయ్య అని పిలుస్తున్నావేంటి? నాకు తాగింది ఎక్కలేదా, లేకపోతే నా చెవులకి ఏమైనా ఇలా వినిపిస్తుందా అని అనగానే మందు బాటిల్ పక్కన పడేసేసి, నిజమే మావయ్య నిజమే, నాకు అంతా తెలిసిపోయింది. నా అమ్మ తరపున ఉన్న బంధువువి నువ్వే. నువ్వు కూడా ఇలా తాగేసి తందనాలాడితే నేను చూస్తూ ఉండలేకపోతున్నాను. అసలు మా అమ్మ ఎలా ఉండేది, మా అమ్మకు ఎవరంటే ఇష్టం, అసలు మా అమ్మకు ఎలాంటి పనులంటే ఇష్టం, అసలు మా అమ్మ ఎలా చనిపోయింది, ఇవన్నీ కూడా నాకు తెలియాలి, చెప్పు మావయ్య, మా అమ్మ ఎక్కడ ఉండేది, ఇవన్నీ కూడా అడుగుతూ ఉంటాడు. ఇవన్నీ కూడా అడుగుతూ ఉండటంతో మీ అమ్మకు బంధువులంటే చాలా ఇష్టం రా, అంతెందుకు మీ అమ్మ చనిపోయిన తర్వాతే నాకు ఈ మందు అలవాటు కూడా అలవాటు పడింది. మీ అమ్మ చనిపోనంతకాలం నేను కూడా ఆ పని ఈ పని చేసుకుంటూ మీ అమ్మకు సహాయం చేసేవాణ్ణి అని చెప్పేసేసి చెప్తూ ఉండేది. ఇక అన్నీ కూడా చెప్తూ వాళ్ళ అమ్మ పసితనంలో ఏ ఊర్లో ఉండేవాళ్ళు ఇవన్నీ కూడా చెప్తూ ఉంటారు. అయితే మీ అమ్మకు ఒకే ఒకరు ఇష్టం, ఊర్లో తనకు వదిన ఉండేది. వాళ్ళిద్దరూ చాలా అంటే చాలా బాగా ఉండేవాళ్ళు. ఇక చాలా స్నేహితుల్లా ఉండేవాళ్ళు. ఇక మీ అమ్మకు పెళ్ళయింది, తనకి కూడా పెళ్ళయింది. కానీ ఆ తర్వాత నువ్వు కడుపులో పుట్టావు, తను కూడా కడుపుతోనే ఉంది. ఆ తర్వాత తను ఈ ఊరు వదిలేసి ఎక్కడికో వెళ్ళిపోయింది. అప్పటి నుంచి కూడా తనని కలవాలని చెప్పేసేసి అనుకుంటూ ఉండేది. ఇంకో విషయం చెప్పమంటావా, మీ అమ్మ నెలలతో ఉన్నప్పుడు తను 4 నెలలతో ఉండేది. నాకు బాబు పుట్టాలి, నీకు పాప పుట్టాలి, నా కొడుకుకి నీ కూతుర్నిచ్చి పెళ్లి చేస్తూ ఉండాలి అని ఈ రకంగా మాట్లాడుకునేవాళ్ళు. కానీ తర్వాత తను కూడా తన భర్తతో ఏదో ఊరు వెళ్ళిపోయింది. ఆ తర్వాత ఇక్కడ వచ్చేసేసి మీ అమ్మ నిన్ను కానీ కొంతకాలానికే చనిపోయింది. కానీ తన భర్త ఎప్పుడు ఉండేవాడు కాదు, ఏదో ఊర్లో బిజినెస్ ప్లాన్ మీద తిరుగుతూ ఉండేవాడు. అందుకోసమే ఏకంగా అటు ఇటు తిరగడం ఎందుకని చెప్పేసి తన భర్త దగ్గరికే వెళ్ళిపోతున్నామని కడుపుతోనే తను అక్కడి నుంచి వేరే ఊరైతే వెళ్ళిపోయింది. కానీ తన భర్తను కూడా నేను ఎప్పుడూ చూడలేదు అని చెప్పేసేసి చెప్తూ ఉంటారు. అంతేకాదు తన చుట్టాలన్నా చాలా ప్రేమగా చూసేది అని చెప్పేసి చెప్తూ ఉండేవాళ్ళు. అంటే ఇంతకీ మన అక్షయ్ వాళ్ళ అమ్మ అనురాధకి బెస్ట్ ఫ్రెండుగా ఉండి నాకు బాబు నీకు పాప పుడితే నీకు ఇచ్చి పెళ్లి చేస్తాననింది ఎవరితోనో కాదు, మీనాక్షితోనే. ఆ ఊర్లో అనురాధ అలానే మీనాక్షి దగ్గర బంధువులే అవుతారు. అందుకోసమే ఇద్దరూ కొంచెం అటు ఇటుగా నెలలు తప్పినప్పటికీ కూడా పిల్లలకిచ్చి పెళ్లి చేద్దామనుకున్నారు. ఇక తను ఎవరు ఇవన్నీ నేను తెలుసుకోవాలి. తన పిల్లల్నైతే నేను ఇప్పుడు పెళ్లి చేసుకోలేను, కానీ ఆ ఊరికి నేను ఏదైనా చెయ్యాలి, అమ్మకు నచ్చిన విషయాలు ఏంటి ఇవన్నీ తెలుసుకొని తన తల్లి పుట్టిన ఊరికి ఏదైనా మంచి చేయాలని ఆ ఊరు మొత్తానికి కూడా ఎక్కడైతే ఎటువంటి సదుపాయాలు లేవో అటువంటి సదుపాయాలన్నీ చేయాలని డిసైడ్ అయితే అయిపోతాడు మన అక్షయ్ అయితే. అందుకోసం చక్కగా ఆ ఊరికి కూడా ప్లాన్ చేసుకుంటాడు. అయితే ఇక ఇదిలా ఉండగా ఇవన్నీ అడిగాడని చెప్పేసేసి పల్లవి వాళ్ళు తెలుసుకొని, నువ్వు అక్షయ్కి ఇక నుంచి నీ తల్లి యొక్క సంకల్పం ఏంటి అంటే మేము చెప్పినట్టే చెప్పాలి అని అనగానే, ఇంతకాలం మీరు డబ్బిస్తే నా మేనల్లుడిని మోసం చేశాను, నా మేనల్లుడు మేనమామ అంటూ నా దగ్గరికి వచ్చాడు, మీ దగ్గర డబ్బు తీసుకుంటాను కానీ మీరు చెప్పినట్టు అక్షయ్ బాబుకు ఎట్టి పరిస్థితుల్లోనూ నేను చెప్పను అని చెప్పేసేసి పల్లవి వాళ్ళతోనే ఒక ఆట ఆడుకుంటాడు పల్లవి చక్రధర్తో మన దయాకర్ అయితే. ఇక అక్షయ్ అలానే అవని ఇద్దరు కూడా వాళ్ళ ఊరైతే వెళ్తారు. ఆ ఊరు వెళ్ళి వాళ్ళ అమ్మ ఉన్న ఇల్లు, వాళ్ళ అమ్మ తిరిగిన ప్లేసు అన్నీ చూసుకుంటూ అక్షయ్ అయితే ఎంతగానో కన్నీళ్లు పెట్టుకుంటూ ఎక్కువగా ఆనంద బాష్పానికి అయితే గురి అవుతూ ఉంటాడు. ఇక ఆ ఊరికి హెల్ప్ చేయటం, ఆ ఊర్లో ఉన్న పేదవాళ్ళందరికీ హెల్ప్ చేయటంతో ఆస్తి మొత్తం నిదానంగా కరిగిచ్చేస్తున్నాడా అనే అనుమానంలో పడిపోతారు ఇక మన పార్వతి వాళ్ళ కుటుంబం అయితే. అనుకున్నట్టుగానే ఆ ఊరు మొత్తానికి కూడా అంతా కూడా హెల్ప్ చేస్తూ ఉంటాడు. మరి ఇంతకీ అనురాధకి దగ్గర చుట్టమే మన అవని వాళ్ళ అమ్మ మీనాక్షి అనే నిజం ఇప్పుడు ఆ ఊర్లో అడుగుపెట్టిన తర్వాత మన అవనికి కానీ అక్షయ్కి కానీ తెలియబోతుందా? లేకపోతే ఆ ఇంటికి వెళ్ళిన తర్వాత అవని వాళ్ళ అమ్మ ఫోటో ఆ ఇంట్లో చూసి అవని ఒక్కసారిగా షాక్ అయిపోయి మా అమ్మండి మా అమ్మ అని చెప్పేసేసి అక్షయ్కి చూపించడంతో ఇంతకాలం అవని అబద్ధాలు చెప్పలేదు, నిజంగానే అవనికి అమ్మ ఉంది, ఆ అమ్మని చూడటానికి హాస్పిటల్కి వెళ్ళేది అని ఇంతకాలం అవని మీద ఎక్కడ ఉన్న రిమార్క్ కూడా ఆ ఊరు వెళ్ళిన తర్వాత పూర్తిగా తొలగిపోతుంది. ఎనీవే, ఇక అవనికి కన్నతల్లి ఉందన్న విషయం మన అక్షయ్కి కూడా తెలుస్తుంది. ఇక వాళ్ళ అమ్మకి దగ్గర బంధువు స్నేహితురాలు తనేనా అనే నిజం కూడా అక్షయ్ అయితే తెలుసుకోబోతున్నాడు. మరెంతో కొత్త కథనాలతోటి, మరెన్నో ఊహించని ట్విస్టులతోటి మరెన్నో ఎపిసోడ్స్ అన్నీ సూపర్గా ఉండబోతున్నాయి. అవన్నీ కూడా ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Okay friends, thanks for watching. Bye.